జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మికుల ఆందోళన రోజురోజుకు మరింత వేడెక్కుతుంది. సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోవడంపై కార్మికులు ఆందోళన బాటపట్టారు. పారిశుద్ధ్య, వాటర్ సప్లై, క్యాబ్ డ్రైవర్లు రోడ్డెక్కి నిరసన తెలిపారు. గాజువాక జోనల్ కార్యాలయానికి ఎదురుగా కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన చేపట్టి భిక్షాటన నిర్వహించారు. కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి గొలగాని అప్పారావు, సిఐటియు కార్యదర్శి ఏ లోకేష్ తదితరులు మాట్లాడుతూ కార్మికుల మధ్య చిచ్చుపెట్టే విధంగా కొంతమందికి హెల్త్ అలవెన్సులు ఇస్తున్నట్లు ప్రకటించి సమ్మె విచ్ఛిన్నం చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ముఖ్యంగా వాటర్ సప్లై ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, అలాగే పారిశుద్ధ్యం కార్మికులకు సీఎం చేసిన వాగ్దానం నెరవేరే వరకు ఆందోళన ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాము, నక్కా నాగరాజు, గణేష్, వై చిన్నారావు, శంకర్ రెడ్డి, రామకృష్ణ, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మంత్రులకో లేదా మీ ఎమ్మెల్యేలకో మీ ఎంపీలకో ఇచ్చిన జీతాలు మేము అడగలేదు. మాకు రావాల్సిన జీతం మేము అడుగుతున్నాం. మీరే చెప్పారు పాదయాత్రలో మున్సిపల్ కార్మికులకి నా ప్రభుత్వం వస్తే నేను గెలిపిస్తే మీ అందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజుకి కూడా పర్మనెంట్
ఎవరు పాలు పంచుకోలేదు. మేము ఏ రోజు కూడా మా కష్టసుఖాలు చెప్పిన టీవీలో కూడా కనిపించలేదు. మా కష్టసుఖాలు అందరూ జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని తెలుసుకొని
లేడు. అది వాటర్, అదే వాటర్ సప్లై కార్మికులు కూడా ఈ రోజు నుంచి సమ్మెలోకి దిగుతున్నారు. సీఎం సారు ఇప్పటికైనా స్పందించి ఈ వాటర్ సప్లై కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అలాగే వాటర్ సప్లైలోను కార్మికులకు స్కిల్లు, సెమీ స్కిల్ వేతనాలు ఇవ్వాలని తపాలుగా తమరికి విన్నపించుకున్న అసలు వాటర్ సప్లై అన్నోళ్ళు ఒకరు ఉన్నారు అన్న మీకు తెలియక ఈ
ఒక నెల 2 నెలలు ఉన్నామంటే మాకేదో దయచేసి ఇచ్చేసి మమ్మల్ని ఏదో నీ నలుగురిలో మమ్మల్ని నడిపించేసి మమ్మల్ని ఏడిపించగా మా పిల్లలు పట్టి మేము రోడ్ల పాలు అయిపోయాం. మమ్మల్ని ఏదో నీకు మా జగన్ ఉన్నాడని మేము ఇంటింటికి చెప్పుకొని మేము ఇంతవరకు నడిపొచ్చాం. కానీ ఒక మాట కూడా మాకు ఈ జగన్ వల్ల మాకు ఒక మాట కూడా పోలీసులు పెట్టుకొని మమ్మల్ని అరెస్టుల పాలు చేసి కోర్టుల పాలకి నిధుల పాలు పోలీస్ స్టేషన్.